గుహలోంచి బయటికొచ్చిన తారు, వేణు ఊపిరి పీల్చుకోగలిగారు. కాని డిఎన్ఏ ఫైల్లో చదివిన విషయం వాళ్ల మనస్సు నుంచి పోవడం లేదు. తారు ఆలోచనలో అంతేమంటే అంబులి మాత్రమే కాదు, ఇంకో జీవి కూడా ఉందా? వాళ్లు ఫైల్ని శాస్త్రిగారి దగ్గరకు తీసుకెళ్తారు. శాస్త్రిగారు దాన్ని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. శాస్త్రిగారు, ఇది అసలు నా ఫైల్ కాదు, ఇదే జీవి సృష్టించిన మూల ఫైల్. ఇందులో అసలు డిఎన్ఏ మిక్స్ ఎలా చేశారో ఉంది. ఇంకా మిగిలిన భాగం రెండో జీవి గురించి సమాచారం మాత్రం ఇంకొక పేజీలో ఉందట. అది ఇప్పటికీ ఆ గుహలోనే ఉండవచ్చు. తారు, వేణు ఒక్కసారి ఆశ్చర్యానికి గురవుతారు. వేణు మళ్లీ ఆ గుహలోకి వెళ్లాలా అంటే? శాస్త్రిగారు, ఆ అవసరం లేకుండా చూడాలి. కాని మనం ఎప్పటికీ శత్రువు ఎవరో కనుక్కోవాలంటే ఆ జీవి గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిందే. అంతలో ఊరిలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఒక రైతు పొలం వద్ద రక్తపు చారలు కనిపిస్తాయి. ఒక యువతి కనిపించకుండా పోతుంది. రాత్రిపూట జనాల్లో భయం మొదలవుతుంది. ఇంకా ఎవరో లేక ఇంకేదో మనల్ని వీధుల్లో నుంచి చూస్తోంది అనిపించేది. తారు, వేణు ఇప్పుడు మిస్టరీని పూర్తిగా ఛేదించాలనే మిషన్తో ముందుకు సాగతారు. తారు మరియు వేణు ఫైల్ తీసుకుని బయటపడిన తర్వాత గ్రామానికి వచ్చేసరికి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. వర్షం ప్రారంభమవుతుంది. చీకటి గాలి ఊదుతుంది. అలాగే గ్రామస్తులు భయంతో తడబడి కనిపిస్తారు. ఒక గ్రామస్థుడు పరుగెత్తుకుంటూ వచ్చి చెబుతాడు, రాత్రివేళ చీకట్లో ఎవరో ఉన్నారు. ఎర్రకళ్ళు మెరుపులతో గస్తీ వేశాడు. అందరూ ఒక గుడిసె దగ్గర సమావేశమవుతారు. శాస్త్రిగారు కూడా అక్కడే ఉంటారు. తారు, వేణు ఫైన్ చూపిస్తారు. శాస్త్రిగారు చదివి షాక్ అవుతారు. అతను చెబుతాడు, ఈ ఫైల్ ప్రకారం అంబులి మాత్రమే కాదు, ఇంకో deyyam కూడా బయటికి వచ్చిపోయింది. అది ఇంకా భయంకరం. గ్రామస్థులు వణికిపోతారు. పిల్లలు ఏడుస్తారు. పెద్దలు మంత్రాలు చదువుతారు. ఇప్పుడు తారు, వేణు, శాస్త్రిగారు కలిసి ప్లాన్ వేసుకుంటారు. దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఎక్కడ దాచుకున్నా అది మళ్లీ వెతికి వస్తుంది. ఇకపై వారు అంతరించిపోతున్న గ్రామస్తులను కాపాడాల్సిన అవసరం వస్తుంది. క్లైమాక్స్కు దారి ఇక్కడ మొదలవుతుంది.